Welcome to my channel. B J P కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర బడ్జెట్ను దేశ సర్వ సమగ్ర అభివృద్ధికి చెందినటువంటి బడ్జెట్గా BJP ప్రభుత్వం చాటుకుంటూ ఉంది. దీనికి సంబంధించి మనం రెండు విషయాల్ని గమనంలోకి తీసుకోవాలి. నిజంగా ఇది దేశం యొక్క సర్వ సమగ్రాభివృద్ధికి చెందినటువంటి బడ్జెటే అయినట్లయితే ఎందుకు వివక్షతో కూడినటువంటి బడ్జెట్గా ఇది ప్రజల దృష్టిలో ఆగపడుతుంది అనేటువంటిది మొదటి ప్రశ్న. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు సంబంధించినంత వరకు పెద్దపీట వేసి మిగిలిన రాష్ట్రాలకు సంబంధించినంత వరకు వాటి అభివృద్ధిని వివక్షతో చూపుతూ ఉన్నట్లుగా చాలా స్పష్టంగా మన దేశ ప్రజలకు అగపడుతూ ఉంది. కారణం ఏమిటి? గత పది సంవత్సరాలుగా లేనటువంటి ప్రేమ ఆకస్మికంగా ఆంధ్ర రాష్ట్రం పైన కురిపించడం ఎందుకు జరుగుతూ ఉంది? గత పది సంవత్సరాలుగా అన్ని రంగాల్లో కూడా ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్రాలు నష్టపోతూ ఉన్నప్పటికీ అనేక రూపాల్లో చివరకు తమ రాష్ట్రానికి రావలసినటువంటి కేటాయింపుల్ని కూడా రాకుండగా BJP అడ్డుకుంటూ ఈ రాష్ట్రాల అభివృద్ధిని ఆటంకపరుస్తూ వచ్చింది. అలాంటి ప్రభుత్వం ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల అనంతరం ఇలాంటి గొప్ప ప్రేమను చూపెట్టడానికి ప్రధానంగా ఒకే ఒక కారణం ఉంది. అదేంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో BJP తన ప్రభుత్వాన్ని నిర్మించేందుకు అవసరమైనటువంటి మెజారిటీని సాధించడంలో విఫలం కావడం, ఆ లోటును పూడ్చుకునేందుకు అవసరమైనటువంటి మద్దతును ఆంధ్ర రాష్ట్రంలో, బీహార్ రాష్ట్రంలో గెలిచినటువంటి పార్టీల మద్దతును అవి సాధించకుండా ఆ ఈ ప్రభుత్వాన్ని అవి నెలకొల్పడం సాధ్యమై ఉండేది కాదు. ఈ విధంగా తన స్వంత ప్రయోజనాల కొరకు వివిధ రూపాల్లో దేశ ప్రజల సమగ్ర అభివృద్ధికి అంకితం కావాల్సినటువంటి బడ్జెట్ను ఈ విధంగా ఒక లంచం రూపంలో ఈ రాష్ట్రాలకు సంబంధించి కేటాయించడం అనేది జరిగింది. ఇది నిజానికి చాలా దారుణమైనటువంటి విషయం. ఏ పరిస్థితుల్లో కూడా దేశ బడ్జెట్ను దేశం యొక్క సర్వ సమగ్రాభివృద్ధికి సంబంధించినటువంటి ఒక సమతుల్యమైనటువంటి బడ్జెట్గా రూపొంద రూపొందించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగానే ఆర్థిక మంత్రికి ఉంటుంది. అయితే దీనిని తమ స్వార్థ ప్రయోజనాల కొరకు, తమ అధికార పీఠాన్ని స్థిరపరుచుకునేందుకు ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్. ఈ విషయంలో ఈ ప్రభుత్వం దేశ ప్రయోజనాలను పణంగా పెట్టి కేవలం తన అధికార కుతిని తీర్చుకునేందుకు ఈ బడ్జెట్ను రూపొందించడం జరిగిందనేది మనమందరం గ్రహించాలి.
రెండవది, ఈ బడ్జెట్ను నిరుద్యోగ సమస్య నిర్మూలించే బడ్జెట్గా ఈ BJP ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పినట్లు గత పది సంవత్సరాలలో పన్నెండు కోట్ల ఉద్యోగాలను సృష్టించినట్లయితే కేవలం ముప్పై ఆరు శాతం ఓట్లకు రెండు వందల నలభై సీట్లకు పరిమితమయ్యేటువంటి పరిస్థితి BJP BJPకి పట్టేది కాదు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్, బీహార్ రాష్ట్ర ప్రభుత్వాలకు నాయకత్వం వహిస్తూ ఉన్నటువంటి పార్టీల నుండి ముప్పై రెండు సీట్లను ఎరువు తెచ్చుకోవాల్సిన దుస్థితి కూడా వారికి ఉండేది కాదు. ఆ విషయంలో ఆమె ప్రకటన వాస్తవమే అయినట్లయితే మోడీ ప్రకటించినట్లు చార్సౌ బార్ సీట్లనే కాకుండా ఐదు వందల సీట్లను BJP గెలుచుకోగలిగి ఉండేది. ఇది కేవలం నిర్మలా సీతారామన్ యొక్క గారడి. గారడీ చేయడంలో ఆమె సామర్థ్యాన్ని మరొకసారి పార్లమెంటులో చూపెట్టుకోగలిగిందనడంలో సందేహం లేదు. ఈ ఈ నిరుద్యోగ సమస్య పరిష్కారానికి సంబంధించి సీతారామన్ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్, అందులో వారు చూపెట్టినటువంటి ప్రణాళిక ఏమాత్రం నిరుద్యోగ సమస్యకు పరిష్కారం కాదు. ఉద్యోగాల కల్పన అనేటువంటిది పరిశ్రమల అభివృద్ధి పైన, వ్యాపార అభివృద్ధి పైన, ముఖ్యంగా ప్రజల కొనుగోలు కొనుగోలు శక్తి వృద్ధి పైన ఆధారపడి ఉంటుంది. రోజు రోజుకు పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా, వేతనాల స్తంభన కారణంగా ప్రజల కొనుగోలు శక్తి పడిపోతూ ఉంది. నిరుద్యోగ మహమ్మారిగా దేశమంతటా విస్తరించడం వల్ల మరింతగా ప్రజల కొనుగోలు శక్తి దిగజారిపోతూ ఉంది. ఇలాంటి స్థితిలో పారిశ్రామిక సరుకులకు సంబంధించి తగిన మార్కెట్ అనేటువంటిది లేదు. ఆ కారణంగా పాత పరిశ్రమలు అనేకం మూతపడుతూ ఉన్నాయి. ఇలాంటి స్థితిలో ఉన్న ఉద్యోగాలనే కోత పెట్టడం అనేది జరుగుతుంది. ఈ వాస్తవాలన్నీ నిర్మలా సీతారామన్కి అగపడడం లేదా? నిజానికి ఉద్యోగ కల్పనకు సంబంధించినంత వరకు ప్రభుత్వ రంగంలో పరిశ్రమల వృద్ధి లేకుండగా కేవలం లాభాపేక్షతో ఉత్పత్తి చేసేటువంటి గుప్పెడు మంది పెట్టుబడిదారుల యొక్క పారిశ్రామిక సంస్థలపైన ఆధారపడే నిరుద్యోగ సమస్యను పరిష్కరిస్తారని చెప్పడం అది కేవలం ప్రజల్ని మోసగించడమే.
ఒక ఆర్థిక మంత్రిగా ప్రజల పట్ల ఆమె తనకు ఉన్నటువంటి బాధ్యతను విస్మరించి ఒక తప్పుడు పరిష్కార మార్గాన్ని సరైన పరిష్కారంగా ప్రజల ముందు పెట్టడం, గణాంక గణాంకాన్ని తారుమారు చేసి ఉన్న నిరుద్యోగ స్థాయిని ప్రజలకు చూపెట్టకుండా దాన్ని తన గణాంకాలతో మటుమాయం చేయడం అనేటువంటిది నిర్మలా సీతారామన్ చేసినటువంటి నేరం. ఇది నిజానికి ఫోర్ ట్వంటీ నేరం కంటే తక్కువ ఏమీ కాదు. దీనికి సంబంధించి ఆమె శిక్షార్హురాలు కూడా. ఈ వాస్తవాన్ని ప్రజలు గుర్తించాలి. నిరుద్యోగ సమస్యకు సంబంధించిన నిజమైన పరిష్కార మార్గం పెట్టుబడి పైన పెట్టుబడిదారుల యాజమాన్యాన్ని అదుపు చేసి తొలగించి ఆ స్థానంలో ప్రభుత్వమే ప్రభుత్వ రంగంలో పరిశ్రమలను నిర్మించి కొత్త ఉద్యోగాల కల్పనకు పూనుకోవలసి ఉంటుంది. ద్రవ్యోల్బణాన్ని తగ్గించి ప్రజల నిజ కొనుగోలు శక్తిని పెంచి ఈ పారిశ్రామిక అభివృద్ధికి అవసరమైనటువంటి డిమాండ్ను నిర్మించాల్సి ఉంటుంది. ఈ రెండు పనులు చేయకుండా కేవలం ఎలాంటి పారిశ్రామిక విస్తరణ లేకుండా తాను ఇచ్చేటువంటి ఇన్సెంటివ్స్తో నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని చెప్పడం అది ప్రజల్ని మోసగించడమే. ఈ మోసాన్ని ప్రజలందరూ గుర్తించాలి. నిరుద్యోగ సమస్యకు అవసరమైనటువంటి నిరాటంకమైనటువంటి పారిశ్రామిక అభివృద్ధికి, దేశ పారిశ్రామికీకరణకు ప్రజలు పెట్టుబడి పైన ప్రభుత్వ యాజమాన్యాన్ని నెలకొల్పేందుకు లేదా సమాజ యాజమాన్యాన్ని నెలకొల్పేందుకు పోరాడడం తప్ప వేరొక మార్గం లేదు. పెట్టుబడిపై సామాజిక యాజమాన్యమే నిరుద్యోగ సమస్యకు నిజమైనటువంటి పరిష్కార మార్గం. దీన్ని ప్రజలు గుర్తించి ఆ దారిలో నడిచేందుకు పూనుకోవడం నేటి అవసరం.